Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో శుక్రవారం C I N Venkatrao, S I K Indrasena Reddy media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగనున్న వినాయక చవితి ఉత్సవాల శుభ సందర్భంగా ఎక్కడ ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకూడదని పేర్కొన్నారు. డీజేలు, అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డ్యాన్సులు వంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని తెలిపారు. సింగిల్ విండో పద్ధతి ద్వారా వినాయక చవితి అనుమతులు తీసుకోవాలన్నారు. ఈ నెల పద్నాలుగున జరగనున్న లోక్ అదాలత్ వినియోగించుకోవాలన్నారు.
కానీ లేకుంటే ఎవరన్నా సపోజ్ మీరు పగలంతా ఎవరో ఒకరు ఉంటారు, నైట్ టైము ఆ మండపం దగ్గర ఎవరన్నా మీరు ఎవరూ లేకుండా ఉంటే ఏదైనా ఎవరన్నా వచ్చి ఆ మండపం దగ్గర ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే అది ఎటువైపైనా దారి తీసుకోవచ్చు అనమాట. మేబీ రకరకాలుగా అంటే ఎవరో అనామకుడైనా వచ్చి ఉండొచ్చు, లేకుంటే ఆ విలేజ్లో ఉండేవాడైనా ఉండొచ్చు, లేకుంటే ఇంకెవరన్నా వచ్చి ఉండొచ్చు. అక్కడ ఏదైనా జరిగితే మళ్ళీ మా మా బొమ్మ దగ్గర ఇట్ట చేశారు అట్ట చేశారని కాకుండా కంపల్సరీ ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ అందుబాటులో ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. కంపల్సరీ ఏదైతే లౌడ్ స్పీకర్లు మైక్ పర్మిషన్స్ తీసుకోవడానికి మీరు లెటర్ పెడతా ఉన్నారు, అప్లికేషన్ పెడతా ఉన్నారు, మీరు త్రీ డేస్ పెట్టుకోవాలనుకుంటే త్రీ హండ్రెడ్, వన్ డే పెట్టుకోవాలంటే one hundred. Compulsory morning six to night ten వరకు మాత్రమే మీకు ఈ మైక్ పర్మిషన్స్ ఉంటాయి. అవి కూడా మిగతా వారికి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఇతరులకి అంటే మీతో పాటు ఆ గ్రామంలో వేరు వేరు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఉండేటట్టుగా లౌడ్ స్పీకర్లను నైట్ పది గంటకల్లా క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏమంటారు మండపాలు మండపాలు ఏర్పాటు చేస్తారు. ఎస్పెషల్లీ విద్యుత్ తీగలు తగలకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే అనుకోకుండా ఈ మూడు రోజుల్లో కానీ వారం రోజుల్లో కానీ వర్షం పడడం ఇట్లాంటి ఏదైనా జరిగితే అనుకోని షార్ట్ సర్క్యూట్ కానీ ఇట్లాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ అనుకోని సంఘటనలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది కంపల్సరీ ఆ మండపాల దగ్గర నైట్ ఇద్దరు ముగ్గురు తక్కువ కాకుండా ఉంటే ఏదైనా అనుకోకుండా వర్షం వచ్చినా లేకుంటే షార్ట్ సర్క్యూట్ జరిగినా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ని మనం అవాయిడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి అక్కడ మండపం ఏర్పాటు చేసుకునే దగ్గర వెహికల్స్ తీసుకొచ్చి ఆ రోజు సపోజ్ నిమజ్జనం రోజు కానీ లేకుంటే ఇన్స్టాలేషన్ చేసే పూజ రోజు కానీ ఏదైనా చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు ఇవి ఏర్పాటు చేసుకుంటారు. ఆ సమయంలో రోడ్డు బ్లాక్ చేయకుండా ఫ్రీ ఫ్లోగా మీరు ఏ గ్రామంలో పెట్టుకున్నా, ఏ మండలంలో పెట్టుకున్నా, ఏ వీధిలో పెట్టుకున్నా ట్రాఫిక్ అంతరాయం కలిగించకుండా మీ కార్యక్రమాలను నిర్వర్తించుకోవచ్చు. లేదు ట్రాఫిక్ ఏదైనా ఇబ్బందిగా ఉంటుంది సార్, మీ మీ పోలీస్ సిబ్బంది మాకు అందుబాటులో ఉండాలని కోరితే కంపల్సరీ మా సిబ్బందిని కూడా మేము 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 పంపిస్తాం. అదనపు సిబ్బందిని కూడా అడిగానా మీకు పంపిస్తాం. ఆ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవడం అనేది కూడా ఆ కమిటీ ఎవరైతే ఆ బొమ్మను వినాయక విగ్రహం ఇన్స్టాలేషన్ చేస్తారో అక్కడ వాళ్ళ బాధ్యత అది కూడా.